హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు నైట్ డిన్నర్కి అయితే క్యారెట్ ఊతప్పం అయితే వేస్తున్నాను. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. నేను క్లోజప్గా అయితే చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది అయితే నాతో షేర్ చేయండి. దీంట్లో వచ్చేసి క్యారెట్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు అయితే వేసాను. ఇది ఇడ్లీ బ్యాటర్ అనమాట. ఇట్లా అయితే మిక్స్ చేసేసుకొని దోశలాగైతే వేసేసుకోవాలి.
కొంతమంది దీన్ని ఊతప్పం అంటారు, మేమైతే దిబ్బరొట్టు అంటామండి. ఇంకా అలాగా కొంచెం మందంగా అయితే వేసేసుకొని నేనైతే మూత పెట్టేసుకున్నాను. కాసేపు ఉన్న బాగా కాలిన తర్వాత తిరగేసేసుకుంటాను అనమాట. అలాగైతే మేము ఊతప్పాలు అయితే వేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లోనే ఉప్పు, క్యారెట్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి బాగా కలుపుకున్నాను. కావాలంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. అలా వేసుకొని అయితే మేము ఈవినింగ్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామండి. మాకైతే మార్నింగ్ నుండి ఓ బాగా మబ్బు మబ్బుగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఊతప్పం అయితే వేసుకొని తిన్నాము. ఇది అయితే ఇది ట్యూస్డే అండి, ట్యూస్డే ఈవినింగ్ అనమాట. Tuesday evening, Thursday Thursday morning నేను ఏం చేసుకుంటున్నానని చెప్పి షూట్ చేస్తున్నాను. వెన్స్డే నేను ఏమీ షూట్ చేయలేదన్నమాట, అందుకని చెప్పి నేను వెన్స్డేది నేనేమి ఇంక్లూడ్ చేయలేదు. ఇంకా అలా కూర్చొని ఇంకా మా ఆయన అక్కడ టీవీ చూస్తూ ఉన్నారు, నేను అదేదో చూస్తూ ఉంటూ నేను తింటా ఉన్నానన్నమాట. చిన్న బయట అయితే తీ వీడియో తీసుకున్నాను, వీడియోకి కూడా కలిసి వస్తుంది కదా అని చెప్పేసి. ఇంకా ఫ్రెష్ అయిపోయి నేనైతే తింటున్నాను. మా ఆయన చెప్తుంటే నవ్వుకుంటా ఉన్నాం అనమాట. మేమైతే ఒక ఒకరు తినేటప్పుడు ఒకరు కంపెనీ ఉంటాం అనమాట. మ్యాక్సిమం ఇద్దరం కూర్చొనే తినేస్తాము. ఇంకా తర్వాత రోజు నిన్న అయితే అంటే వెన్స్డే అయితే నేను బీట్రూట్ కర్రీ అయితే చేశాను. నిన్న ఎక్కువ పనులు అయితే చేసుకోలేదు, అందుకనే నేను బ్లాగ్ అయితే షూట్ చేయలేదన్నమాట నిన్న వెన్స్డేది. ఇంకా థర్స్డే మార్నింగ్కి వచ్చేసి నేనైతే కిచెన్ అదంతా పేపర్లు అన్నీ చేంజ్ చేసుకొని నీట్గా సర్దుకుందామని అయితే పని స్టార్ట్ చేశానండి. ఎలాగో థర్స్డే నేను పూజ చేసుకోవాలి కదా, దాని గురించి అయితే, కానీ అయ్యింది ఒకటి, అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి అనమాట. ఈరోజు అన్నీ సర్దుకున్న తర్వాత నాకు పీరియడ్స్ వచ్చినాయి, దానివల్ల పూజ అయితే క్యాన్సిల్ అయినంటే కాబట్టి అప్పటికి నాకు రాలేదనమాట పీరియడ్స్ అయితే ఆ టైంకి రాలేదు. ఫస్ట్ అయితే మార్నింగ్ నేను అన్నీ క్లీన్ చేసుకొని పేపర్స్ అవి వేసుకొని నేను మొత్తం దులిపేసుకొని పేపర్ చేంజ్ చేసుకొని ఎక్కడికక్కడ సర్దుకుంటా ఉన్నానన్నమాట. ఆల్రెడీ దానికి ముందే నేను అంట్లన్నీ తోమేసుకొని ఆ అంట్లు తోమేసుకొని షింక్ అంతా కడిగేసుకొని పొయ్యి అంతా శుభ్రం చేసుకొని అటు పక్క క్లీన్ చేసేసుకున్నాను పొయ్యి దగ్గర ప్లాట్ఫామ్ అయితే. దాని తర్వాత ఇటు పక్క అయితే మొత్తం తీసేసి నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను రెండు డబ్బాలు అయితే పెడుతున్నాను కదా, దాంట్లో నుంచి పచ్చడి నుంచి నూనె అయితే మొత్తం బయటకు వచ్చేసింది. దానివల్ల నేను పేపర్స్ ఇప్పుడు మార్చి మొత్తం క్లీన్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. అందుకని మొత్తం పేపర్స్ అనేవి చేంజ్ చేసేసి మొత్తం సర్దుకుంటా ఉన్నాను. డైలీ నా బ్లాగ్స్ చూస్తూ ఉంటే ఎప్పుడు ఎలా ఉంటుంది, ఈరోజు ఇంకా ఏం మార్పు చేస్తాననేది మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. తెలిస్తే కనుక కామెంట్ చేయండి. కామెంట్ చేసి ఎలా ఉంది, ఇదివరకు ఇది బాగుందా ఇప్పుడు బాగుందా అనేసి నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే మన Instagram పేజ్ను కూడా ఫాలో అవ్వండి. మనకి ఇన్స్టా పేజ్ వచ్చేసి జాను అండర్ స్కోర్ సాయి అని ఉంటుంది. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేస్తే మనం Instagram పేజ్లోకి అయితే వెళ్ళిపోతాము. అక్కడైతే సపోర్ట్ చేయండి. అక్కడ ఇన్బాక్స్లో కూడా మనం మాట్లాడుకోవచ్చు అనమాట ఏమన్నా ఉంటే. అయితే ఇంకా అవన్నీ సర్దేస్తూ ఉన్నాను. నైఫ్స్ అవన్నీ నేను అక్కడ ఒక బాటిల్లో పెట్టేసుకొని ఆ బాటిల్లో పెట్టేసుకుంటాను. దాని తర్వాత అది నెయ్యి సీసా అండి, దాంట్లో నెయ్యి అయిపోయింది. ఇంకా కరగబెట్టేసి క్లీన్ చేసేయాలన్నమాట. ఇంకా ఇంకా ఇలాగైతే సర్దుకున్నాను. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. దాని తర్వాత ఇంకా హాల్లో వచ్చేసి మొత్తం క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఆ టేబుల్ మీద మొత్తం బేర్ చేసుకున్నట్టు ఉందని చెప్పేసి అది మొత్తం క్లీన్ చేసుకుంటా ఉన్నాను. చూసారా ఇక్కడ కిచెన్లో కూడా ఎంత క్లీన్ అయిపోయిందో, ఎంత నీట్గా అయితే చేసుకున్నానో. నా అంట్లు కూడా మొత్తం తోమేసుకున్నాను. చాలా అంట్లు అయితే పడినాయి అనమాట. దాని తర్వాత బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. బట్టలు కూడా మిషన్ అయిపోయింది. ఇంకా దానికోసం అయితే నేను బట్టలు అయితే ఆరేసేసుకుంటున్నాను. మాకైతే మార్నింగ్ కొంచెం తుప్పర్లా పడింది కానీ మూసుకొచ్చేసింది, అందుకని మబ్బు మబ్బుగా ఉంది. లేకపోతే ఈ టైంకి ఎండ పొడుచుకొని వచ్చేదనమాట. అయితే అసలు చెమటలు అయితే ఎలా పడుతున్నాయి అంటే అలా పడుతున్నాయి. వాన పడితే కొంచెం చల్లబడిద్దేమో కానీ వాన పడకుండా అలా మబ్బు మబ్బుగా ఉంటే మాత్రం చెమటలు కారిపోతున్నాయి. గాలి లేదు, ఏమీ లేదు, ఉమ్మ తీతగా ఉంది. కాబట్టి ఇంకా అలాగే ఇంకా బట్టలన్నీ ఆరేసేసుకుంటున్నాను అనమాట. మా వాషింగ్ మిషన్ కెపాసిటీ వచ్చేసి సెవెన్ కేజీస్ అనమాట. ఇంకా ఆ టవల్స్, మా ఆయన బట్టలు, నా బట్టలు మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను, అదే ఆరేసేసుకుంటున్నాను అనమాట. అయ్యింది ఒకటి అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి అన్నాను కదండి. అది ఏంటంటే నేను పూజకని చెప్పి నేను ఈ పనులన్నీ మొదలుపెట్టాను, కానీ ఆ పూజ అయితే చేసుకుంటాం వీలవదనమాట. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ముందే నా పీరియడ్ అయితే ముందుకు వచ్చేసింది.
ఎప్పుడు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అయితే ఈరోజు నైన్టీన్త్కే వచ్చేసింది అనమాట. దానివల్ల ఇంకా పూజ అయితే ఏమీ చేసుకోకూడదు కదా, చేసుకోవట్లేదు. చెమటలు చూసారా బట్టలు ఆరేసేలోపు ఎలా పట్టినాయో. దాని తర్వాత ఇంకా హాల్లోకి వచ్చేసి ఇంకా అక్కడ పనికొచ్చాయి పనికిరాని మొత్తం ఏరేసి అవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. దాని తర్వాత ఇంకా పైన ఇది ర్యాక్ లాగా ఉంది కదా, అది కూడా దుమ్ము బాగా పట్టేసింది బూజులాగా, అది కూడా క్లీన్ చేసేసుకోవాలి. మీరు చూస్తూనే ఉంటారు కదా, నేను ఎప్పుడు క్లీన్ చేస్తానే ఉంటాను. తుడుచుకున్న దాన్ని ఊడ్చుకున్న దాన్ని అలాగే ఉంటాను. కానీ దుమ్ము మాత్రం ఎంత వచ్చిద్దంటే అంత వచ్చిద్ది. ఎంత క్లీన్ చేసినా ఎంత చేసినా కానీ ఆ దుమ్ము వస్తానే ఉంటుందండి. అసలు పిచ్చెక్కిపోతుంది అనమాట. మా పక్కన కన్స్ట్రక్షన్ హౌస్ అనమాట. దానివల్ల అక్కడ దుమ్మేమో తెలీదు, బయట నుండి గాళ్ళు అవి వస్తున్నాయి అని చెప్పాను కదా, దానివల్ల ఏమో తెలియదు కానీ అసలు ఆ దుమ్ము మాత్రం ఎక్కువగా ఉంటుంది. టూ డేస్కి ఒకసారి దులిపినా కానీ బోల్డ్ అయితే వచ్చేసిద్ది. ఇంకా అదంతా డస్టింగ్ అదంతా చేసుకుంటా ఉన్నానన్నమాట. అక్కడ ఎంత బూజు ఉండిద్ది అంటే అంత బూజు ఉంటుంది. అసలు ఆ డైలీ క్లీన్ చేసినా కానీ అక్కడైతే ప్లేస్లో వచ్చేసిద్ది అనమాట. ఆ బొమ్మ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లోదనమాట. పెళ్ళి కాకముందే ఉంది ఆ డాల్ అయితే. ఆ ల్యాంతర్ వచ్చేసి మనకి టేబుల్ ల్యాంప్ ఉంటుంది కదా, దాని అనమాట. అది పాడైపోతే ఇంకా ఓన్లీ అది నాకు బాగా నచ్చి ఆ ల్యాంప్ పైన ఉంటుంది కదా, అది బాగా నచ్చి అది ఉంచేసుకున్నాను. దాంట్లో ఇప్పుడు బొమ్మ అయితే పెట్టి అట్లా అయితే పెట్టాను. దాని తర్వాత ఇటుపక్క కూడా క్లీన్ చేసుకున్నాను. తర్వాత రూమ్లోకి వచ్చేసి మొన్న ఇవన్నీ సర్దుకున్నాను, కానీ ఇటుపక్క నేను బ్యాంగిల్స్ జ్యువెలరీ అది పెట్టుకునే బాక్సెస్ అయ్యాయి అటుపక్క మొత్తం ఏమీ సర్దలేదనమాట. అందుకని ఫస్ట్ అదంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆ క్లాత్ అనేది మార్చేసుకుంటాను. నేనైతే మనం డ్రెస్సెస్ తీసేస్తాం కదండి చిరిగిపోయినాయి అని అయ్యని అని, ఇంకా ఆ డ్రెస్సెస్ మీద ఉన్న చున్నీలు అయితే నేను ఇట్లా అయితే వాడుకుంటానన్నమాట. వాటిని అనవసరంగా పడేయను. ఇంకా అలా ప వాడి వాడి అప్పుడు చిరిగిపోతే కనుక అప్పుడు తీసేస్తాను. ఎందుకంటే మళ్ళీ దాని గురించి సపరేట్గా ఏదన్నా క్లాత్ అవి కొనాలన్నా టూ హండ్రెడ్ ఉంటుందండి. ఎందుకండి వృధాగా టూ హండ్రెడ్ అయితే వేస్ట్ చేసుకుంటాం. అందుకని చెప్పి నేను చున్నీలనే అట్లా అయితే వాడతాను. అక్కడ మా అత్తయ్య వాళ్ళు నాకు బ్యాంగిల్స్ అవి పెట్టారనమాట. అవన్నీ బయటే ఉంచేసాను. అవన్నీ కూడా లోన సర్దేసి ఇంకా ఇయర్ రింగ్ బ్లా బాక్సెస్ కానీ నల్ల పూసల బాక్స్ కానీ అవన్నీ కూడా నేను నీట్గా దులిపేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. మీకు జ్యువెలరీ కలెక్షన్ ఏమన్నా చూడాలని ఉందా? నా దగ్గర కొంచెం లిమిటెడ్ చెప్పాను కదా, నేను ఏది కొనుక్కోను, ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడో కొనుక్కున్నాను అంటే పెళ్ళైన టూ ఇయర్స్లో టూ టూ ఇయర్స్లో నేను ఏమేమి పర్చేజ్ చేశాను ఏంటి అని అవే ఉన్నాయి. ఇప్పటికీ నేను నా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏది చూసినా కానీ నేను ప్రతి జ్యువెలరీ నేను రిపీటెడ్గా వేసుకుంటాను తప్పించి కొత్తగా నేను కొనుక్కున్నది ఏది ఉండదన్నమాట. త్రీ ఫోర్ ఇయర్స్ నుండి కూడా నేను అదే జ్యువెలరీ వాడుతున్నాను, అదే రీయూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా నేను ఏమన్నా కొనుక్కుంటాను ఇష్టంగా అంటే ఫిఫ్టీ రూపీస్లో బీసెంట్ రోడ్లో మంచి మంచి ఇయర్ రింగ్స్ అయితే హెవీవే దొరుకుతాయి, అవైతే కొనుక్కుంటానన్నమాట. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పక్కన అయితే మనకి ఒక తాతగారు అయితే అమ్ముతారు, చాలా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది. ఆ కాస్ట్ కూడా fifty rupees, forty rupees, thirty rupees అట్లాగే ఉంటాయి. నేను మొన్న బర్త్డేకి ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను కదండి, ఆ ఇయర్ రింగ్స్ కూడా ఫిఫ్టీ రూపీస్ అనమాట. అంత తక్కువకైతే దొరుకుతాయి మాకు. కాబట్టి ఇంకా అవి కొనుక్కుంటాను ఎప్పుడు కూడా ఒకసారి, ఏదన్నా సిక్స్ మంత్స్కి ఒకసారి టూ పేర్స్ కొనుక్కుంటాను, టూ పేర్స్ లేకపోతే త్రీ పేర్స్ అంతే, అంతకుమించి ఎక్కువైతే ఏమీ తీసుకోను. కాబట్టి ఇంకా ఉన్నాయే నేను పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఏమన్నా బాగా ఇరిగిపోయి ఇంకా నాకు నచ్చక తీసే బుద్ధి కూడా కాదు, అది బాగా ఇది అది ఇరిగిపోయినా ఎట్లా ఒకటి రీయూజ్ చేయొచ్చు అనే మెంటాలిటీ అనమాట. ఇంకా అవన్నీ బాక్సెస్ అయితే అట్లాగైతే సర్దేసుకున్నాను. దాని తర్వాత ఇంకా ఈ ట్రై వచ్చేసి నాది పాత ఫ్రిడ్జ్ ఉంది కదండి పెద్దది, ఆ ఫ్రిడ్జ్ అయితే నేను కొన్ని ర్యాక్స్ అయితే పెట్టుకున్నాను పక్కకి. ఆ ర్యాక్స్లో ఇది ఒకటి అనమాట, ఎగ్ ర్యాక్. దాన్ని నేను ఏం చేస్తానంటే నల్ల పూసలు అవి ఇయర్ రింగ్స్ అవన్నీ ఉంటాయి కదా, పౌడర్ డబ్బాలు, క్రీమ్స్ ఏమన్నా, నేను అందరూ చెప్తున్నారని చెప్పి మామా ఎర్త్ వాళ్ళ క్రీమ్ అది కొన్నానండి. చాలా వేస్ట్ అనమాట అది. అది వాడినంతసేపు మనం ఏంటో పాలిపోయినట్టు అనిపిస్తాం, అంటే స్కిన్ బ్రైట్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. వన్స్ మనం స్టాప్ చేసినాక ఫేస్ కానీ స్కిన్ కానీ చాలా డార్క్గా అయిపోద్ది అనమాట. వన్స్ అది స్టాప్ చేసామంటే నల్లంగా అయిపోతాము. కాబట్టి కొనే ముందు అది మనకు ఉపయోగమా లేదా అని వంద సార్లు ఆలోచించుకొని కొనండి. ఈరోజు వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అనేది కూడా నాకు చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాము. Bye, take care.